హాయ్ అండి, welcome to SV handlooms. అందరు బాగున్నారు కదండి? మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో ప్రతిరోజు న్యూ కలెక్షన్ చూస్తున్నారు కదండి. ఈరోజు మరొక బ్యూటిఫుల్ వెరైటీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ వెరైటీ వచ్చి బెనారస్ చినియా సిల్క్లో క్రషింగ్ వెరైటీ. ఆ వెరైటీ చూసేద్దాం. చినియా సిల్క్ క్లాత్లో ఫస్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలరు. దీంట్లో కాంబినేషన్ వచ్చి స్నఫ్ కలర్, చాలా బాగా ఇచ్చాడు. స్నఫ్ కలరు షిబోరి టైప్ వస్తుంది. శారీ టోటల్ బిగ్ బాందిని వస్తుంది. చాలా బాగా ఇచ్చాడు. బాందిని కూడా దూరం దూరంగా వస్తుంది, చాలా క్లారిటీగా ఉంటుంది. బార్డర్ వచ్చి ఫోర్ లైన్స్ బార్డర్ వస్తుంది. గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. చాలా బాగా ఇచ్చాడు. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది, ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా బాగా ఇచ్చాడు. శారీ టోటల్ బార్డర్ ఫుల్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. చూడండి, చాలా బాగా ఇచ్చాడు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, సింపుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్. పళ్ళు వచ్చి టిష్యూ పళ్ళు ఇస్తాడు, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్, చాలా బాగా ఇచ్చాడు. వీటిలో కలర్ చూద్దాం. చూడండి, కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ప్రైస్ కూడా real reasonable price, lowest price, only two thousand five hundred. Saris కావాలి, శారీస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి. లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఫీలింగ్ బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్, డిజైన్స్ అంతా బాగా. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి.